Hello, hi, welcome back to our channel. Summer అనగానే మనకు గుర్తొచ్చేది మ్యాంగోస్, మ్యాంగోస్ పచ్చడి. ఈరోజు మనము ఆవకాయ పచ్చడి చేసుకోబోతున్నాము. పక్కా కొలతలతో చెప్తాను మీకు. ఈ కొలతలతో చేసుకుంటే ఏమవుతుందంటే మనకు అన్నీ కరెక్ట్ సరిపోతాయి అన్నమాట. ఎక్కువ తక్కువ కాకుండా మనకు దీంతో ఇంకొకటి మన దగ్గర ఉన్న ఇలాంటి వెజల్తోని దేంతోనైనా మనం కొలత తీసుకోవచ్చు. మనం 2 వేసుకున్నాము ఇందాక. 3 ఈ కొలతతో అయినాయి అన్నట్టు మనకు. ఇవి 2 కిలోలు అవుతాయండి. 2 కిలోలు మనం జోకించుకుంటే 2 కిలోలు. ఒక వెజల్లో ఆయిల్ ఇలా పోసి పెట్టుకోవాలి మనము. నేనైతే 1 కేజీ వరకు ఆయిల్ ఉన్నాయి కదండి. ఈ మామిడికాయ ముక్కల్ని ఈ ఆయిల్లో ముంచి ఇది బౌల్లో వేసుకోవాలి. ఇలా చేస్తే ముక్క మనకు చాలా గట్టిగా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అన్నమాట. ఇలా వేసుకోవాలి. ఇలా మనం చేయితో కలిపి వేసుకుంటేనే మనకు ముక్కకి ఆయిల్ మంచిగా పట్టుకుంటుందండి. స్పూన్ ఇలాంటి వాటికి స్పూన్లు ఎక్కువ యూజ్ చేయొద్దు. ఇలా చేయితోనే మనం వేసేసుకోవాలి అన్ని ముక్కల్ని. అలా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇట్లా ముక్క చాలా గట్టిగా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది పచ్చి నూనె, మనం వేడి అసలు చేయలేదు, డైరెక్ట్ ఆయిల్ పోసేసాం పల్లి నూనెని. కొనేసినాక అన్ని ముక్కల్ని ఇదే విధంగా మనం ఆయిల్లో వేసి కలుపుకొని ఇట్లా వేసుకోవాలండి. ఆయిల్లో డిప్ చేసుకొని ఇందులో వేసామన్నీ. దీంట్లో మనము ఆవపిండి, కారం, మసాలా దినుసులన్నీ మనం వేసుకోవాలి. తయారు చేసే విధానం చూపిస్తాను.
ఈ ఆయిల్ని లాస్ట్కి వాడుకోవాలండి. మనము మసాలాలన్నీ ముక్కలలో వేసిన తర్వాత ఇది పక్కన పెట్టుకుందాం.
స్టార్ట్.
ఏమని చెప్పాలో దీంతోనే కొలతలు తీసుకుంటున్నాం.
స్టార్ట్.
ఇందాక మనము మామిడికాయ ముక్కలు కొలత తీసుకున్నాం కదండి. మనము ఇందాక మామిడికాయ ముక్కలు కదండి ఈ వెజల్తోని, మళ్ళీ దీంతోనే మనం ఆవపిండి తీసుకుంటున్నాము. మామిడికాయ ముక్కలేమో మనం ఫుల్గా తీసుకున్నాము, ఈ ఆవపిండి ఏమో మనం కొంచెం తక్కువ తీసుకుంటున్నాం అన్నమాట. ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఘాటు ఉన్న వాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. నేనైతే దీనికి ఇంత తీసుకుంటున్నా. మనం ఇందులో మామిడికాయ ముక్కల్లో ఈ ఆవపిండి వేసుకుందాము. దీనికి ఆవపిండి మనం ఇంకా కొంచెం ఇక్కడ వరకు తీసుకున్నాం కదండి. కారం ఇంకా కొంచెం తక్కువ తీసుకుంటున్నా నేను, ఎందుకంటే కొంచెం కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి కొన్ని కాయలు తక్కువ ఉంటుంది కదా. కారం ఎక్కువైతే కొందరు తినలేరు, మంచి తినే వాళ్ళైతే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా కారం, ఉప్పు అయితే నేను 4వ వంతు వేస్తున్నానండి. ఆవపిండి కారం ఎక్కువ వేసుకున్నాము, ఉప్పు అయితే నేను ఇంత వేస్తున్నా. ఈ ఉప్పు వెయిట్ ఎక్కువ ఉంటుంది. ఈ ఉప్పు వేసిన తర్వాత మనం నెక్స్ట్ డే కానీ మళ్ళీ రోజు కానీ మనం కలుపుకొని ఎక్కువ తక్కువ చూసుకొని ఉప్పు వేసుకోవాలండి.
చెప్పదేంటో.
ఇది జీరా పౌడర్, జీరా పౌడర్ అండి. వేంపి పొడి కొట్టుకున్నాం మనం మంచిగా. ఒక 100 గ్రామ్స్ జీరా పౌడరు, మెంతి పౌడర్, మెంతి పౌడర్ కూడా కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. మనం 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాం కదా. మెంతి పొడి 3 వేసుకుంటున్నాం. మెంతి పొడి వేసుకుంటే ఏమవుతుందంటే టేస్ట్ బాగుంటుందండి మెంతి పొడి వేయడం వల్ల. అందుకే మనము జీరా 2 వేసుకున్నాము, మెంతి 3 వేసుకున్నాము, 3 టేబుల్ స్పూను. ఇక్కడ మనం గ్రైండర్ పట్టుకున్న వెల్లుల్లి ఒక హాఫ్ కేజీ నేను పొట్టు తీసి పెట్టానండి.
పచ్చిదే వేస్తున్నాం మనము. ఇది గ్రైండర్ పట్టింది. ఇదేమో మనం టేస్ట్ కోసం 2 గుప్పెడు వేసుకుంటున్నాము. ఇవి తింటే చాలా బాగుంటుందండి టేస్ట్, పచ్చడి కూడా బాగుంటుంది. ఇది మామిడికాయ ముక్కలు కట్ చేసినప్పుడు ఇది వచ్చిన జీడండి. ఈ జీడి బాగా మక్కిన తర్వాత మనము తింటే చాలా హెల్త్కి కూడా మంచిదండి. నేను ఈ జీడిని కూడా వేస్తున్నాను. మనకు వేడి ఆయిల్ వేడి చేసుకోకుండా మనం ఈజీగా ఉండే ప్రాసెస్ చూపిస్తున్నాను నేను. ఇవన్నీ మనం మిక్స్ చేసుకుందాము, కలిపేసుకుందాం. ఈ ముక్కలను మనం బాగా కలుపుకోవాలి. మనం ఇందాక ఆయిల్లో డిప్ చేసాం కదండి ఈ ముక్కల్ని, అందువల్ల మనము అంత మసాలా అంతా మనము ఆవపిండి, ఉప్పు, కారం, వెల్లుల్లి, మెంతి పొడి, జీరా పౌడరు అంతా ఇట్లా కలిసేటట్టు చాలా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం మామిడికాయ ముక్కలు ఈ ఆయిల్లో డిప్ చేసుకున్నాం కదండి. ఈ ఆయిల్ మనం కొంచెం కొంచెం పోస్తూ కలుపుకోవాలి, కొద్ది కొద్దిగా పోస్తూ. ఈ ఆవకాయ పచ్చడి పెట్టినప్పుడు ఏం చేసుకోవాలంటే అండి, స్నానం చేసి, తల స్నానం చేసి మనము ఈ ఆవకాయ పచ్చడిని పెట్టుకోవాలండి. ఆవకాయ పచ్చడి తీసేటప్పుడు కూడా స్నానం చేసిన తర్వాతనే మనం తీసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మన పూర్వీకులు కూడా మనకు చెప్పారు కదా, మంచి స్నానం చేసిన తర్వాతనే ఆవకాయ తీయాలి, లేకుంటే ఆవకాయ బాగుండదు, పాడైపోతుంది అని చెప్తారు కదా. అది మనం పాటించాలండి ఎప్పటికైనా కానీ. ఇలా వేసుకొని చూడండి, పచ్చడి చాలా బాగుంటుంది. నేనైతే 1 కేజీ ఆయిల్ అయితే వేస్తున్నా నేను, గ్రౌండ్ నట్ ఆయిల్, పల్లి నూనె వేసాను. ఇట్లా బాగా కలుపుకోవాలి. ఎట్లన్నా మనకు చేయితో కలుపుకుంటేనే బాగుంటుందండి, స్పూన్తో కలిపితే అస్సలు మనకు సరిగ్గా కలవదు ఇది పచ్చడి.
బాగా కలపాలి ఇలా. మనకి గ్రేవీ కూడా వేసి కలుపుతూ ఉండాలండి. కలిపినా కొద్దీ ఆయిల్ వేసి కలుపుతూ ఉంటే మనకు కరెక్ట్గా ముక్కలకు పడుతుంది, మసాలాకు కూడా పడుతుంది. ఒక్కసారి వేసి కలిపామంటే మనం సరిగ్గా సరిపోదు, ఎక్కువ తక్కువ అవుతుంది. ఉప్పు అయితే మనము ఒకటేసారి ఎక్కువ వేసుకోకుండా మళ్ళీ 2 డేస్కి వేసుకోవాలి. ఉప్పు తక్కువ అనిపిస్తే వేసుకోవాలి. మనకు ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఇలా పెట్టి చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. చేయితోనే కలపాలి, స్పూన్తో కలిపితే కలవదండి ఇది. మనం ఈ మిగిలిన ఆయిల్ కూడా, మిగిలిపోయిన ఆయిల్ కూడా వేసేస్తున్నాం అంతా. మనకైతే 1 కేజీ వరకు ఆయిల్ పట్టింది. కావాలనుకుంటే మనం ఆయిల్ని మళ్ళీ 2 డేస్ తర్వాత ఇంకో కొద్దిగా పడుతుందండి. ఎందుకంటే ఆయిల్ ముక్క కన్నా కొంచెం పైకే ఉండాలి. మనం వేసిన జార్లో ఎక్కువ ఆయిల్ ఉంటేనే మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనం ఈ డిప్ చేసాం కదా పచ్చి నూనెలో ఈ ముక్కల్ని, ఇంకా ఎక్కువ బాగుంటుంది ఇది టేస్ట్, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ముక్క కూడా మనకు మెత్తగా కాకుండా ఉంటుందండి ఆయిల్ మనం డిప్ చేసి పెట్టాం కదా. ఈ రకంగా మీరు పెట్టి చూడండి, ఈజీ ప్రాసెస్ ఇది. పచ్చడి పెట్టడానికి రాని వాళ్ళైనా పచ్చడి పెట్టుకోవచ్చు. మనం ఈ కొలతలతో చెప్పాం కదండి, వెజిల్తో చెప్పాను కదా. చూడండి ఇలా గ్రేవీ కూడా ఎంత బాగా వచ్చింది. ఇంకా ఊరితే మనకి ఇంకా బాగుంటుంది. ఇలా మన కేజీ ఆయిల్ వేసాం మనము. ఓకే, ఇది మనం జార్లో వేసుకోవాలి. దీన్ని ఇలా మనం ప్రతి ఒక్క ముక్కకు పట్టేటట్టయితే మసాలాను మనం పట్టించాము. జార్లో వేసి ఎత్తి పెట్టుకోవాలండి. ఇది మళ్ళీ 2 డేస్ తర్వాత మనం కలుపుకోవాలి. ఎందుకంటే సాల్ట్ చూసుకోవాలి, మళ్ళీ ఆయిల్ చూసుకోవాలి. ఒకవేళ సాల్ట్ తక్కువ మనం వేసుకోవచ్చు. వేసేటప్పుడే మనం సాల్ట్ కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఎక్కువ వేసుకుంటే మనం తగ్గించలేం కాబట్టి సరిపోయేటట్టు వేసుకోవాలి.
ఈ మెజర్మెంట్ ప్రకారం మీ కొలతలతో మీరు ఆవకాయ పట్టించుకుంటే చాలా బాగుంటుంది. మీరు పెట్టి చూడండి, కామెంట్ చేయండి. ఇలా పెట్టేసి ఎలా వచ్చిందో టేస్ట్ చెప్పండి. మళ్ళీ నేను జార్లో వేసిన తర్వాత కలిపేటప్పుడు చూపిస్తానండి ఎలా ఉందో 2 డేస్ తర్వాత. ముక్క కూడా సైజు నేను చాలా పెద్దగా పెట్టామండి. ముక్క ఇది దగ్గరకు అయిపోతుంది మళ్ళీ 2 డేస్ తర్వాత. ఓకే, ఈ ముక్కలు అయితే 2 kgs అండి. అంటే కొన్ని పెద్ద
జార్లో వేసుకునేటప్పుడు అండి మనము టిష్యూ పేపర్తోని, ఎందుకంటే తడిగా ఉంటే పచ్చడి అంతా బూజు వచ్చేస్తుంది కాబట్టి ఇట్లా నీట్గా తుడిచేసుకోవాలి. ఇట్లా నీట్గా శుభ్రంగా తుడిచేసుకున్న తర్వాత మనము ఈ పచ్చడిని తుడిచి పెట్టుకున్న తర్వాత మనం చూడగానే నోరూరిపోతుంది. యమ్మీ యమ్మీ.
అయినా సరే ఏ క్లాత్ అయినా పర్వాలేదు. ఇట్లా నీట్గా కట్టి పెట్టుకుంటే పచ్చడి పాడవ్వకుండా ఉంటుంది.
ఇదండి ఆవకాయ పచ్చడి పెట్టుకునే విధానం. నేనైతే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరైతే ఆవకాయ పచ్చడి కొత్తగా పెట్టుకోవాలని అనుకుంటున్నారో ఇలా ట్రై చేసి చూడండి. డెఫినెట్గా మీకు ఈ ఆవకాయ పచ్చడి నచ్చుతుందని నేను అనుకుంటున్నా. మీరైతే ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.